ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు మంజూరు చేయించడంలో sangareddy ఎమ్మెల్యే chinthaprabhakar ముందు వరుసలో ఉన్నారని మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి అన్నారు. sangareddy పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో sangareddy నియోజకవర్గ 4 మండలాలకు సంబంధించిన సీఎంఆర్ఎఫ్ చెక్కులను sangareddy శాసనసభ్యులు chinthaprabhakar శుక్రవారం లబ్ధిదారులకు అందజేశారు. నియోజకవర్గ మొత్తంలో 43 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు. సదాశివపేట పట్టణ పరిధిలో 13 మంది లబ్ధిదారులకు గాను 4,47,500 రూపాయలు. సదాశివపేట మండల పరిధిలో 7 మంది లబ్ధిదారులకు 2,11,500 రూపాయలు. కొండాపూర్ మండల పరిధిలో 14 మంది లబ్ధిదారులకు గాను 3,70,000 రూపాయలు. కంది మండల పరిధిలో 3 మంది లబ్ధిదారులకు 1,06,000 రూపాయలు. sangareddy పట్టణ పరిధిలో ఒక లబ్ధిదారునికి 22,000 రూపాయలు. sangareddy మండల పరిధిలో ముగ్గురు లబ్ధిదారులకు 75,500 రూపాయలు. ఇతర ఇద్దరు లబ్ధిదారులకు గాను 22,000 రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించిన ఏ సమస్యలున్నా sangareddy పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవాలని సూచించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే chinthaprabhakar నిరంతరం కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పట్లోళ్ల నరహరిరెడ్డి, శివరాజ్ పాటిల్, చింతా గోపాల్, మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, కొత్తపల్లి చక్రపాణి, పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, brs నాయకులు మోహన్ రెడ్డి, పెద్దాపురం మాజీ సర్పంచ్ శ్రీనివాస్, పాండు, రుక్మోద్దీన్, శ్రీధర్ రెడ్డి, శంకర్ గౌడ్, దిడ్డి విఠల్, ప్రభు, అంజిరెడ్డి, ఎర్రోళ్ల రవి, కృష్ణాగౌడ్తో పాటు లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు sangareddy నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 43 మందికి 12,65,000 రూపాయలు చెక్కులను మరి గౌరవ chinthaprabhakar గారు మన శాసనసభ్యులు వారందరూ కూడా ఇవ్వడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలను ఇబ్బంది పడితే ఆసుపత్రి పోయి చికిత్స చేసుకుంటే ఆర్థికంగా తోడ్పాటు అందించాలని చెప్పి ఉద్దేశంతో మరి అందరికంటే ఎక్కువ మంత్రుల కంటే కూడా ఎక్కువ రిస్క్ తీసుకొని మరి ప్రభాకర్ గారు ఎమ్మెల్యే ఉన్న ఫస్ట్ 5 ఏళ్ళు కానీ మొన్న 5 ఏళ్ళు ఎమ్మెల్యే లేకున్న ప్రభుత్వం ద్వారా ప్రస్తుతం మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అందరి చెక్కులు తనే స్వయంగా ఫైల్స్ తీసుకెళ్లి సీఎం రిలీఫ్ ఫండ్ అవుతుందో మరి అన్నిటికంటే ఎక్కువ తీసుకురావడం నిజంగా కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలకు పెద్దనలాగా ఉన్నటువంటి ప్రభాకర్ అన్నకు brs పార్టీ కాన్స్టిట్యున్సీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇంకెవరు ఏమున్నా ఫైల్స్ ఇట్లాంటివి ఉన్నా కానీ సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించి ఏ సమస్యలున్నా 24 గంటలకు అందుబాటులో ఉన్నటువంటి అన్నగారి పర్సనల్ సెక్రటరీకి మీరు ఇచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కాన్స్టిట్యున్సీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికల ముందు కూడా చెప్పిన ప్రకారం నేను అన్ని సమస్యలు మీ సమస్యల పరిష్కారం కోసం నా వంతు కృషి చేస్తా, ఎప్పటికి అందుబాటులో ఉంటా. నాకు ఆరోగ్యం మంచిగా లేకుండా ప్రజలే ముఖ్యమని చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారమే ఈ రోజు నాకు ప్రభుత్వం లేదు కదా అని చెప్పి నిరుత్సాహపడకుండా నా కాన్స్టిట్యున్సీ ప్రజలు నన్ను గెలిపించారు, వాళ్ళందరికీ అందుబాటులో ఉంటా, చేదోడు వాదుగా ఉంటా, అయినా కాడికి అన్ని ప్రయత్నాలు చేసి వాళ్ళ వైపునే ఉంటా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ప్రభాకర్ అన్న. కాబట్టి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఏ సమస్యలున్నా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొస్తే తప్పకుండా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.